మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
సో ఎందే చెప్తున్నాం కదా, ఎవడు వచ్చినా సరే సుమన్ శెట్టి, ఇమాన్యుల్, తనుజాని పీకేవాడే లేడన్న. వాళ్ళే ఈ సీజన్ హైలైట్. వీళ్ళు వచ్చారుగా, వీళ్ళంతా వెళ్ళిపోతారు. వైల్డ్ కార్డు వాళ్ళు
ఎక్స్పీరియన్స్ ని వాడుకొని స్ట్రాటజీ ఏమైనా ప్లే చేస్తున్నాను.
చేస్తుంది పక్క స్ట్రాటజీ కదా అదంతా. గేమ్ కొట్టుకొని చంపలు కొట్టుకోవడం, వచ్చిన వెంటనే తనుజ టాప్ ఫైవ్ కంటెస్టెంట్ని టార్గెట్ చేయడము, ఇమాన్యుల్తో క్లోజ్గా ఉండడం, డెమోన్ పవన్ సంకల్ని పట్టుకుని పైకెత్తి కంటెంట్ ఇవ్వడం, ఇదంతా ఓవర్ యాక్షనే కదా ఆయుష్ అది.
అన్న ఇంకొకటి, ఆయుష ఓడిపోయాక ఏడుస్తుంటే తనుజనే వచ్చి స- అంటే లైక్ సపోర్ట్ చేస్తుంది.
అవును అది కదా, నేను అదే అంటున్నా, తనుజ లాగా అమాయకంగా జెన్యూన్గా ఫస్ట్ నాన్నని చెప్పి మోసపోయింది, తర్వాత ఇమాన్యుల్ కూడా దూరం పెట్టాడు నిన్న కూడా పాపము. సో మళ్ళీ ఆయుష కూడా వచ్చి టార్గెట్ చేసింది. ఇన్ని చేసినా ఆమె ఒరిజినల్గానే ఉంది కదా. తనుజ లాగా ఉంటే చాలు, సుమన్ శెట్టి లాగా ఉంటే చాలు, ఒక ఇమాన్యుల్ లాగా ఉంటే చాలు, టాప్ ఫైవ్కి వస్తారన్న. వీళ్ళలాగా వీళ్ళంతా వేస్ట్. రెండు వారాల నుండి వెళ్ళిపోయేవాళ్ళు ఈ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లు అంతా.
అంటే ఆయుష బాగుందా తనుజ బాగుందా అంటే ఎవరు?
తనుజ తనుజ ఒక కాలు గోటి కూడా సరిపోదు ఆయుష. ఆయుష లాంటి వాళ్ళు ఇంకో వంద మంది వచ్చినా తనుజాకున్న క్యారెక్టర్ని కొన్ని కొనలేమన్నా. అలాంటి వైఫ్ దొరికితే దండం పెట్టుకొని ఎదురు కట్నం ఇచ్చి చేసుకోవచ్చు.
ఇమాన్యుయల్ వైల్డ్ కార్డ్ వచ్చాక తనుజాని దూరం పెట్టేసి రమ్యతో వెళ్తా ఉంటాడు.
తనుజాని ఫస్ట్ నుంచి అందరూ దూరం పెట్టారు. ఇప్పుడు వైల్డ్ కార్డు వచ్చిన వాళ్ళే కాదు, అప్పట్లో నానా నాన్న అని చెప్తే ఆయన దూరం పోయాడు, ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్తే ఈయన దూరం పోయాడు, రీతు చౌదరి పోయి డిమోన్ కాదు
ఇమాన్యుయల్ ఇమాన్యుయల్
ఇమాన్యుయల్
ఇమానుయల్ దూరం పోయాడు, తర్వాత రీతు చౌదరి ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి ఆమె దూరం పోయింది. ఒంటరిగానే పోరాడుతుంది కదా, ఒంటరిగానే పోరాడమ్మా, నువ్వు టాప్ ఫైవ్లో ఉంటావు, నిన్ను ఆడ అందరూ దూరం పెట్టినా జనాలు ఎవరు దూరం పెట్టట్లేదు, కంపల్సరీ టాప్ ఫైవ్లో ఉంటావు. ఈరోజు తనుజ ఫస్ట్ నేనేమనుకున్నా, తనుజానే నెంబర్ వన్ అనుకున్నా, ఇమానుయల్ నెంబర్ టూ అనుకున్నా. బట్ సుమన్ శెట్టి గారు వచ్చేసారు. అసలు క్యాప్టెన్ అయినప్పుడు నీ అమ్మ అసలు రక్త వణికినాయి అన్న చేతులంతా, అంతమందికి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి కా బాహుబలి మన అదే చెప్పాను కదా, ఒక బాహుబలి అనే నేను అన్న ప్రవాసాన్ని చేస్తుంటే మనకి ఎట్లా థియేటర్లో గూస్ బంప్స్ వచ్చినాయో, సుమన్ శెట్టి ప్రమాణ స్వీకారం చేస్తా అంటే ఆ రేంజ్ గూస్ బంప్స్ వచ్చాయన్న.
బాహుబలి రేంజ్ లో ప్రమాణం కూడా చేశారు.
మళ్ళా మన పవన్ అన్న డిప్యూటీ సీఎం అయినప్పుడు వాడి అమ్మ డిప్యూటీ సీఎం అనే నేను అన్నప్పుడు కొన్ని లక్షల మంది ఎలాగైతే షేక్ అయ్యారో, ఈరోజు సుమన్ శెట్టి గారు అలా ప్రమాణ స్వీకారం చేస్తా అంటే లక్ష టీవీలు షేక్ అయినాయి ఈరోజు అయితే. ఆ రేంజ్ ఎలివేషన్ ఉన్నాయి. అంత మంచోళ్ళు అయినా అలా వాళ్ళే గెలవాలి, కప్పు కూడా వాళ్ళే గెలవాలి, సుమన్ శెట్టి లాంటి వాళ్ళే గెలవాలి.
అంటే ప- సుమన్ శెట్టి చేసిన మంచి తిరిగి వచ్చి అన్ని కలిసి వచ్చి కెప్టెన్ అయ్యాడు అనుకోవచ్చా?
అవును అవును అదే చెప్తున్నాం కదా, అడ్డమైన పులిహోరాలు కలపాల్సిన అవసరం లేదు, లవ్ ట్రాక్లు అవసరం లేదు, అర్థమైందా, బాడీలు అవసరం లేదు, పెద్ద పెద్ద గేమ్లు ఆడాల్సిన అవసరం లేదు. నువ్వు నీలాగా జెన్యున్గా ఉంటే ఇలా నువ్వే క్యాప్టెన్ అయ్యి నువ్వే కప్పు గెలుస్తావు అనే దానికి ఒక సుమన్ శెట్టి గారు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
ఫేక్ గా ఎవరు ఆడుతున్నారన్న బిగ్ బాస్?
ఓ ఏమో మస్తు మంది ఉన్నారు, ఎందుకులే వాళ్ళు ఫేక్ అని చెప్పి మళ్ళా.
తనుజ అంటున్నాను.